సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి రాజ్యసభ సభ్యులు ఏచూరి సీతారాం సంస్కరణ సభను కాకినాడలో ప్రముఖ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ఏర్పాటు చేశారు. సీతారాం కాంస్య విగ్రహాన్ని పార్లమెంటు హాల్లో ఏర్పాటు చేసి కాకినాడ జిల్లాలో నెలకొల్పే విమానాశ్రయానికి నామకరణం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ సభ తీర్మానం చేసింది.
కార్యదర్శి రాజ్యసభ సభ్యులు దివంగత ఏచూరి సీతారాం గారి యొక్క సంస్మరణ సభ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యాన కాకినాడ జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఉన్నటువంటి రెవెన్యూ బిల్డింగ్ ముద్దాడ రవిచంద్ర భవన్లో ఆ మీటింగ్ హాల్ నందు ఈ రోజున నగర పౌరులు ప్రముఖుల ఆధ్వర్యంలో వారి సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సీతారాం గారి యొక్క విగ్రహాన్ని పార్లమెంటు భవనంలో ఏర్పాటు చేయాలి, ఆ యొక్క స్ఫూర్తిని ఆదర్శప్రాయంగా నిలపాలని పౌర సంక్షేమ సంఘం కోరుతూ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్లో వారి యొక్క విగ్రహాన్ని కూడా మరి భవిష్యత్ తరాలకి ఆదర్శప్రాయంగా ఉండేటువంటి ఆయన యొక్క జీవితాన్ని అందరికీ కూడా తెలుసుకునేటువంటి వాతావరణం ఉండడానికి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలనేటువంటి అభిప్రాయం కూడా అందరి నుంచి వచ్చింది. భవిష్యత్ కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.